హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Sri My Raji. ఈరోజు వీడియో వచ్చేసి చేపల పులుసు ఎప్పుడు చేసినా సరే రంగు రుచితో ముక్క నీసువాసన లేకుండా టేస్టీగా థిక్ గ్రేవీతో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి చేపల పులుసు అయితే. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి మీరు. ముందుగా వచ్చేసి చేప ముక్కలు అనేది ఇలా తీసుకోవాలన్నమాట. పెద్ద సైజు ముక్కల్లా కట్ చేయించుకోవాలి. ఈ చేప ముక్కలు అనేది నీసువాసన లేకుండా ఉండటానికి ఒక గుప్పెడు కల్లుప్పు, ఒక 4 స్పూన్లు నిమ్మరసం వేసేసి ముక్కకు బాగా పట్టించేసి ఒక నిమిషం పాటు అలా ఉంచేసి నీట్గా 2-3 సార్లు నీళ్ళతోటి శుభ్రం చేసుకోండి. ఇలా చేసుకున్నారంటే కనుక మనకి చేప ముక్క నీసువాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు చేప ముక్కలన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకొని మసాలాలని పట్టియాలండి. ఈ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది, అయినా పర్వాలేదు, నేను చెప్తాను. ముందుగా చేప ముక్కల్లోకి 2 స్పూన్లు కారం, 1 స్పూన్ సాల్ట్, అర స్పూన్ వరకు పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఈ ఉప్పు కారం మసాలా అంతా కూడా చేప ముక్క బాగా పట్టించాలన్నమాట. పట్టించేసి ఒక 20 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకోవాలండి చేపల పులుసుకి. తర్వాత దీంట్లోకి అరకప్పు వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది చేపల పులుసుకి. ఈ ఆయిల్ అనేది కొంచెం వీటెక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసాను. తర్వాత 1 స్పూన్ వరకు పచ్చిపప్పు, కొంచెం ఆవాలు, కొంచెంగా మినపప్పు ఇవన్నీ వేసేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు వరకు ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఈ ఆనియన్ ముక్కలు అనేది కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలన్నమాట. ఈ ముక్కలన్నీ వేసేసిన తర్వాత బాగా అయితే కలుపుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు కొంచెంగా వేగిన తర్వాత ఇలా వేగితే సరిపోతుందన్నమాట. ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత 1 స్పూన్ వరకు పసుపు వేసాను. ఈ అంతా కూడా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ పచ్చిమిరపకాయ ముక్కలు అనేది కొంచెంగా వేగితే సరిపోతుందండి, మరీ వేగాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా కొంచెంగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు మంటను మీడియంలో పెట్టేసి వేపుకోండి. ఈ వేగిపోయినాక మంచి సువాసన వస్తుందన్నమాట. అప్పుడే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేగిపోయినట్టు ఆయిల్లో. ఈ విధంగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి మీడియం సైజు ఒక టమాటా తీసుకొని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. టమాటా ముక్కలు ఇలా వేస్తేనే మనకి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట.
ఈ టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా వేగనిచ్చేసి దీంట్లోకి 2-3 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేశారు కదా, చూసుకొని అయితే వేసుకోండి కారం అనేది. నేనైతే కనుక ఒక 3 స్పూన్ల వరకు అయితే కారం వేసాను. ఈ కారం వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. తర్వాత వచ్చేసి చేపల పులుసుకి తగినంత సాల్ట్ వేసేసుకోవాలన్నమాట. ఈ సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చింతపండు నీళ్ళు పోసుకోవాలండి. ఈ చింతపండు నీళ్ళు వచ్చేసి మనం కేజీ చేపలకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ చింతపండు తీసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకొని మనకు పులుసు అనేది ఎంతవరకు వస్తుందో అంతవరకు అయితే నీళ్ళు పోసుకొని ఈ విధంగా అయితే పిండుకోవాలన్నమాట. ఈ పులుసు అనేది మరి ఎక్కువ పులుపుగా లేకుండా మరి సప్పగా ఉండకుండా కొంచెం మీడియంగా ఉండేటట్టుగా చూసుకొని పులుపు నీళ్ళు అనేవి పోసుకోవాలి, చింతపండు నీళ్ళు అనేది. ఇప్పుడు చింతపండు నీళ్ళు పోసిన తర్వాత పైన మూత పెట్టేసి బాగా మరగనివ్వాలి. మినిమం ఒక 2 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పులుసులోకి తగినంత మసాలా పొడులు వేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి, 2 స్పూన్లు వచ్చేసి ఫిష్ కర్రీ మసాలా ఉంటుందన్నమాట, అది వేసాను. అలాగనే ఒక స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసాను. తర్వాత కొంచెంగా కొత్తిమీర వేసాను. 2 స్పూన్ల వరకు ధనియాల పొడి కూడా వేసానండి. ఈ మసాలా పొడులు అన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు కొబ్బరి పొడి వేసాను అనమాట. కొబ్బరి పొడి వేయటం వల్ల మనకి ఈ గ్రేవీ అనేది కొంచెం చిక్కదనం వస్తుందని చెప్పేసి వేసాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. ఇలాగా ఈ పులుసు అంతా మరిగే లోపల మనం చేప ముక్కలని చూద్దామండి. చేప ముక్కలకి మసాలా అంతా బాగా పట్టేసి చూస్తుంటే కలర్ఫుల్గా బాగున్నాయి కదా. ఇప్పుడు ఈ చేప ముక్కలన్నీ కూడా పులుసులో వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసేసుకోవాలండి. అన్నీ కూడా ఒక్కసారి వేయకూడదు. ఈ విధంగా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఎడంగడంగా వేసుకోండి. పులుసులో చేప ముక్కలు వేసిన తర్వాత గెంటి పెట్టి కలపకుండా మినిమం ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయాలి. మంటని హైలో పెట్టేసి వదిలేసేయండి. పైన మూత కూడా పెట్టాల్సిన అవసరం లేదు. మనకి ఒక 10 నిమిషాల్లోనే చేప ముక్క అనేది తొందరగా ఉడికిపోతుంది. మనకి చేప ముక్క ఉడికిందని తెలియాలంటే కనుక ఆయిల్ అంతా కూడా ఈ విధంగా పైన తేలాడుతుందండి. మనకి అప్పుడే అర్థమైపోతుంది చేప ముక్క అనేది ఉడికిపోయినట్టు. ఇప్పుడు పైన కొంచెంగా అయితే కస్తూరి మేతి వేసాను. కొంచెంగా కొత్తిమీర వేసేసుకోవాలన్నమాట. కస్తూరి మేతి కొత్తిమీర వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేయటమేనండి. అంతేనండి, చాలా చాలా టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ చేపల పులుసు చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. చూస్తుంటేనే కాదండి, తింటుంటే కూడా అదిరిపోతుంది టేస్ట్ అయితే కనుక. ఈ చేపల పులుసు వచ్చేసి రైస్లోకైనా, చపాతీ, దోశల్లోకి, మెయిన్ చెప్పాలంటే కనుక పూరీలోకి సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే కనుక. అంతే కదండి, నేను చూపించిన ఈ ప్రాసెస్లో చేయండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. అలానే వీడియోకి అయితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వరకు షేర్ చేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక వీడియోలో కలుద్దాం.